Hello friends, welcome to my channel. Today మనం ఎయిత్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. డైలీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అలాగే పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Today first topic day importance చూసినట్లయితే జూన్ ఎయిత్న ప్రపంచ మహాసముద్ర దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. బ్రెజిల్లోని రియో డి జెనీరోలో నైన్టీన్ నైంటీ టూ జూన్ మూడు నుంచి పద్నాలుగు వరకు ఎర్త్ సమ్మిట్ జరిగింది. సో అక్కడ జూన్ ఎనిమిదిన కెనడాకు చెందిన International Centre for Ocean Development I C O D ప్రపంచ మహాసముద్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని ప్రతిపాదించింది. టూ థౌజండ్ ఎయిట్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ జూన్ ఎనిమిదిని ప్రపంచ మహాసముద్ర దినోత్సవంగా అధికారికంగా ప్రకటించింది. అప్పటి నుంచి జూన్ ఎనిమిదిని ప్రపంచ మహాసముద్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి నినాదం వచ్చేసి wonder sustaining what sustains us, wonder sustaining what sustaining us. ఇది చాలా ఇంపార్టెంట్ డే, అలాగే వాటికి సంబంధించిన థీమ్స్ చూసుకోండి. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే మృత్యుంజయ్ మహాపాత్రకు ససకావా అవార్డు. భారత వాతావరణ శాఖ ఐఎండి డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ మహాపాత్రకు ఐక్యరాజ్య సమితికి చెందిన డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ యుఎన్డిఆర్ఆర్ కార్యాలయం ప్రతిష్టాత్మక ససకావా అవార్డుతో సత్కరించింది. జెనీవాలో నిర్వహించిన కార్యక్రమంలో ఈ ససకావా అవార్డును అందజేశారు. ఉష్ణమండల తుఫానుల అంచనా, హెచ్చరికల వ్యవస్థలకు సంబంధించిన సంబంధించి ఆయన చేసిన కృషికి గాను ఈ అవార్డు దక్కింది. సో మృత్యుంజయ మహాపాత్ర ఎవరంటే భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే మత్స్యకారుల కోసం ఇస్రో కొత్త పరిజ్ఞానం. చేపల వేటకు సముద్రంలోకి వెళ్ళినప్పుడు మత్స్యకారులు అనేక ముప్పులను ఎదుర్కొంటున్నారు. ఇబ్బందికర వాతావరణం, పడవ ప్రమాదానికి గురి కావడం, అలాగే అంతర్జాతీయ సముద్ర సరిహద్దును పొరపాటున దాటడం, ఇలాంటివి అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. సో వాటిని తగ్గించడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఉపగ్రహ ఆధారిత సముద్రయాన భద్రతా వ్యవస్థను రూపొందించింది. సో దీనికి ఇస్రో ట్రాన్స్పౌండర్గా నామకరణం చేసింది. ఆ టెక్నాలజీని పశ్చిమ బెంగాల్లోని కాకాద్వీప్ కాక్ద్వీప్ సబ్ డివిజన్లో తాజాగా ప్రారంభించింది. సో మత్స్యకారుల కోసం ఇస్రో కొత్త పరిజ్ఞానాన్ని రూపొందించింది, అదే ట్రాన్స్పౌండర్. సో దీనిని ఎక్కడ ప్రారంభించింది అంటే పశ్చిమ బెంగాల్లోని కాకాద్వీప్. అలాగే నెక్స్ట్ పదహారవ ఆర్థిక సంఘం పార్ట్ టైం సభ్యుడిగా టి రవిశంకర్. సో ఇది చాలా ఇంపార్టెంట్. పదహారవ ఆర్థిక సంఘం ఆర్థిక సంఘమే చాలా ఇంపార్టెంటు. ఇది మనకు ఎకనామీలో అడుగుతారు, అలాగే పాలిటీలో ఎందులో ఏ పార్ట్లో ఉంది, ఆర్థిక సంఘంకి సంబంధించి ఏ ఆర్టికల్స్ ఆర్థిక సంఘాన్ని సూచిస్తాయో కామెంట్ చేయండి. R B I deputy governor T Ravishankar పదహారవ ఆర్థిక సంఘం పార్ట్ టైం సభ్యుడిగా నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కమిషన్ తుది నివేదిక అందించే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కానీ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ కమిషన్లో పార్ట్ టైం సభ్యుడిగా ఉండనున్నారు. కమిషన్ ఫుల్ టైం సభ్యుడిగా ఉన్న అజయ్ నారాయణ్ ఝా అజయ్ నారాయణ్ ఝా రాజీనామా చేయడంతో ఆ స్థానంలో రవిశంకర్ను పార్ట్ టైం సభ్యుడిగా తీసుకోవడం జరిగింది. నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగడియా నేతృత్వంలో పదహారవ ఆర్థిక సంఘం two thousand twenty three December thirty ఫస్ట్న ఏర్పడింది. పదహారవ ఆర్థిక సంఘం two thousand twenty three December thirty ఫస్ట్న అరవింద్ పనగడియా అధ్యక్షతన ఏర్పడింది. Two thousand twenty six April ఒకటిన ప్రారంభమయ్యే ఐదు ఏండ్ల కాలానికి ఆర్థిక వనరుల పంపిణీ అంశంపై ఈ ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటిన రాష్ట్రపతికి కమిషన్ నివేదికను అందించనుంది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే చీనాబ్ బ్రిడ్జిపై వందే భారత్ రైలు. ప్రపంచంలోనే అతి ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెనపై నిన్న తొలిసారిగా వందే భారత్ రైలును ప్రధాని మోదీ ప్రారంభించారు. జమ్మూ కాశ్మీర్లోని కాట్రా, శ్రీనగర్ పట్టణాల మధ్య ఈ వందే భారత్ రైలును, అలాగే పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయంతో నిర్మించిన చీనాబ్ రైల్వే వంతెనను కూడా మోదీ ప్రారంభించడం జరిగింది. ఇది జమ్మూ ప్రాంతాన్ని కాశ్మీర్తో కలిపే తొలి రైలు. అలాగే నెక్స్ట్ దేశంలోనే పొడవైన కేబుల్ రైల్వే ఫ్లైఓవర్. దేశంలోనే అత్యంత పొడవైన కేబుల్ ఆధారిత రైల్వే ఫ్లైఓవర్ జార్ఖండ్లోని రాంచీలో అందుబాటులోకి వచ్చింది. సిరంటోలి ఏరియా నుంచి భారత ప్రభుత్వ రంగ సంస్థ మెకాన్ మెకాన్ వరకు నిర్మించడం జరిగింది. దీనిని సిరంటోలీ మెకాన్ ఫ్లైఓవర్గా పిలుస్తారు. దీనికి ప్రముఖ గిరిజన నాయకుడు కార్తిక్ ఓరాన్ పేరును పెట్టడం జరిగింది. దేశంలోనే పొడవైన కేబుల్ రైల్వే ఫ్లైఓవర్ ఎక్కడ అంటే జార్ఖండ్లోని రాంచీ. ఇది friends today June eighth twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్తో పాటు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.